ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, ఉచిత పథకాలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో తెలుస్తాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఎంతకాలం ఈ ఉచితాలు అందజేయాలంటూ సుప్రీంకోర్టు సోమవారం కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసింది. కోవిడ్ మహమ్మారి మొదలైనప్పటి నుంచి వలస కార్మికులకు ఉచిత రేషన్ లభిస్తుందని, దీనికి బదులుగా వారికి ఉపాధి అవకాశాలు కల్పించడం, వారిలో నైపుణ్య అభివృద్ధిని పెంపొందించడం వంటి చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసింది. 2013 నాటిని జాతీయ ఆహార భద్రత చట్టం కింద 81 కోట్ల మంది ప్రజలకు ఉచిత లేదా సబ్సిడీ రేషన్ అయితే అందజేస్తున్నట్లు కేంద్రం ఇచ్చిన సమాచారంతో జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ మన్మోహన్ కూడినటువంటి ధర్మాసనం ఆశ్చర్యం వ్యక్తం చేస్తుంది. దీన్ని బట్టి పన్ను చెల్లింపుదారులు మాత్రమే మిగిలినట్లు ఉన్నారు అంటూ కేంద్ర తరపున హాజరైన సొలిసిటర్ జనరల్ తుషారా మెహతా, అదనపు సొలిసిటర్ జనరల్ ఐశ్వర్య భాటిల్ ఉద్దేశించి ధర్మాసనం వ్యాఖ్యానించిందనమాట. 2020లో కోవిడ్ కాలంలో మొదలైన వలస కార్మికులు కష్టాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయంటూ పేర్కొన్నారు. ఇక ఎన్జిఓ దాఖలు చేసిన పిటిషన్ పైన న్యాయవాది ప్రశాంత్ భూషణ్ వాదనలు వినిపిస్తూ ఆ స్టేమ్ పోర్టల్లో ఆ నమోదైన వలస కార్మికులందరికీ ఉచిత రేషన్ సమకూర్చేలా కేంద్రాన్ని ఆదేశించాలని కోర్టు కోరారు. దీనిపైన ధర్మాసనం స్పందిస్తూ ఎంతకాలం ఉచితాలు ఇవ్వాలి, ఈ వలస కార్మికుల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, నైపుణ్య అభివృద్ధిని పెంపొందించడానికి మనం ఎందుకు పని చేయకూడదని ప్రశ్నించిందనమాట. సంచలన.